Hi, welcome to Kiran T V. Prakash Raj versus Pawan Kalyan. వాస్తవానికి ఈ అంశంలో తిరుమలకు సంబంధించిన వివాదాల్లో ప్రకాష్ రాజ్ జోక్యం చేసుకోవాల్సినంత ఆవశ్యకత లేదు. అయినప్పటికీ జోక్యం చేసుకున్నారు. pawan kalyan గారి ట్వీట్ మీద ఆయన కామెంట్ చేశారు. ఆ కామెంట్కి pawan kalyan గారు మళ్ళీ సమాధానం చెప్పారు. మళ్ళీ దానికి మళ్ళీ ఇంకో కౌంటరు పవన్ ప్రకాష్ రాజ్ గారు వేశారు. అక్కడితో సమస్య పోయిందనుకున్నా అయినప్పటికీ కూడాను మరో రెండు ట్వీట్లతోటి మళ్ళీ గెలుకుతూనే ఉన్నాడు ప్రకాష్ రాజ్. మరి ఏంటి ప్రకాష్ రాజ్ ఉద్దేశం ఏంటి, జనసేన శ్రేణులు దాన్ని ఎట్లా చూస్తున్నాయి అనే అంశాన్ని మాట్లాడతాం. మనతో పాటుగా గ్రేటర్ హైదరాబాద్ అధ్యక్షుడు రాధారం రాజలింగం గారు ప్రస్తుతం స్టూడియోలో ఉన్నారు. నమస్కారం రాజలింగం గారు.
నమస్కారం. నమస్కారం కిరణ్ గారు.
రాజలింగం,
అదేవిధంగా Kiran TV ప్రేక్షకులకు కూడా నమస్కారం.
Thank you అండి. రాజలింగం గారు, ప్రకాష్ రాజ్ గారి ట్వీట్స్ అని చూసారా మీరు?
చూశాను, రెండు రోజుల నుంచి నడుస్తూ ఉంది, రెండు రోజుల నుంచి కనిపిస్తుంది.
నడుస్తూ ఉంది కదా. సో ఆయన కంటిన్యూస్గా pawan kalyan గారిని గిచ్చుతూనే ఉన్నారు.
అవును
ఏంటంటారు, అంటే ఎందుకంటారు? ఆయన మొన్నటి వరకు మెగా ఫ్యామిలీ అండతోనే కదా ఆయన కనీసం మా ఎన్నికల్లో ఆ మాత్రం పోటీ చేశాడంటే.
అవును. అతని అతను చేసినటువంటి ఏదైతే ట్వీట్ ఉన్నాయో దానిపైన కూడా మేము తెలంగాణ మన శాఖ తరపున కూడా అతను పెద్ద ఎత్తున అతన్ని అంటే ధర్నా చేసి అతను ఎక్కడో అటాక్ చేద్దామని చూసినాము. అతను ఇక్కడ లేడని తెలిసింది. ఇంకోటి ఆ డిస్ట్రిబ్యూషన్ తగలబెట్టిన ఏం చేసినాము, మా పార్టీ అధ్యక్షుడు కూడా శ్రీ pawan kalyan కూడా ఏంటంటే ఇలాంటి కార్యక్రమాలని మనం పట్టించుకోవద్దన్న టైప్లో చెప్తా ఉంటాడు కాబట్టి అందరిని మనం ఏదైతే అరుస్తారో వాళ్ళని పట్టించుకోవద్దని చెప్ చెప్తుంటాడు కాబట్టి ఎక్కువ మేము రియాక్ట్ కాలేకపోయినాము.
కానీ మీ పార్టీలో మీ
కానీ వాస్తవం చెప్పే అతను చేసినట్టు వ్యాఖ్యలు అయితే తీవ్రమైన వ్యాఖ్యలు అవి. అవి అంటే హిందూ హిందువులంతా కూడా అతన్ని ఎప్పుడైతే ఇక్కడికి హైదరా ఇక్కడ బయట ఉన్నాడని చెప్తున్నారు కదా, ఇక్కడికి వచ్చిన తర్వాత అతన్ని ఎక్కడ వాళ్ళతో అక్కడ అతన్ని అంటే ఇక నాకు మాటలు వేరేలాగా వస్తాయి, స్టూడియో కాబట్టి నేను చెప్పలేకపోతున్నా.
పర్లేదు చెప్పండి, ఏమైంది?
అతన్ని అతన్ని చెప్పుతో కొట్టాలి అసలు. చెప్పుతోటి కొడితే కానీ ఇంకోసారి హిందువుల జోలికి రాడు, ఇలాంటి మాటలు మాట్లాడాడు. అతను ఏమంటాడు, డీసీఎం మా రాష్ట్రంలో డీసీఎంలా ఉన్నామంట, డీసీఎంలా ఉన్నాడండి మా పార్టీ అధ్యక్షులు, ఆ రాష్ట్రంలో మీరే ఉన్నారు డీసీఎం లాగా, మీరు దాన్ని ఒక దాన్ని మీరు తీసుకోవాల్సిన యాక్షన్ తీసుకోవచ్చు కదా అంటే ఆయన దీక్ష తీసుకుంది, ప్రాయశ్చిత్త దీక్ష తీసుకుంది. ఎవరి వల్ల తప్పు జరిగినా తప్పు జరిగింది, శ్రీ వెంకటేశ్వర స్వామి దగ్గర తప్పు జరిగింది, ఆయన సన్నిధికి శ్రీవారికి తప్పు జరిగింది, దాని ప్ర దాన్ని మనం ప్రాయశ్చిత్తం తీసుకోవాలి, అది జగన్మోహన్ రెడ్డి చేసినా ఎవరు చేసినా అని చెప్పి అతను మీరు చేసిన వీళ్ళు చేసిన తప్పులను ఆయన మీద వేసుకొని ప్రాయశ్చిత్త దీక్ష చేస్తున్నాడు ఆయన. దానికి నువ్వు మాట్లాడుతున్న మాటలు ఏంటి, నువ్వు చేస్తున్న ఏంటి, ఆ ట్విట్టర్ ఒక వేదిక ఏర్పాటు చేసుకొని ఎక్కడో ఉండి నువ్వు ఏది అది ప్రకాష్ రాజ్ ఎట్లుంటుందంటే ఎవరైతే ఇప్పుడు ప్ర వేరేళ్ళతో మాట్లాడితే కుదరదు. pawan kalyan మాట్లాడితే ఆయన ఒక హైలైట్ అయ్యి ఒక ఇదైపోయి ఒక అంటే కాంట్రవర్సీ క్రియేట్ చేస్తే ఇదైపోతున్న ఉద్దేశంతో ఆయన ట్విట్టర్ వేదిక చేసుకొని ఆయన మాట్లాడడం జరుగుతుంది. అతను హైదరాబాద్కి ఎప్పుడైతే బయట కంట్రీలో ఉండాలని చెప్పి స్వయంగా ఇంత ఈరోజు కూడా ట్విట్టర్ చేసినట్టుండు. నా ట్విట్టర్ నేను ట్వీట్ చేసింది మీకు అర్థం కాదు చదవండి అని కూడా ట్వీట్ చేసినట్టుండు. అర్థం కాదు మూర్ఖుడు, నీకు అర్థం కాదు, నీకు అసలు మొన్న మా మా ఎలక్షన్లో నిలబడినావు, నీకు దిక్కు దివాన్ లేదు. మెగా మెగా ఫ్యామిలీ సపోర్ట్ చేస్తే నువ్వు అక్కడ వరకు వెళ్ళినావు, చివరి స్థాయి చివరి దిశల వరకు వెళ్ళావు. నువ్వు అది గుర్తుపెట్టుకో ముందు. ఏ నువ్వు ఒక మా ఎలక్షన్లో గెలవనోడివి. మా పార్టీ అధ్యక్షులు శ్రీ pawan kalyan గారు అటు బీజేపీని ఇటు టీడీపీని కలుపుతూ మొత్తం ఇరవై ఒకటికి ఇరవై ఒకటి స్ట్రైట్ రైట్ కొట్టి రెండుకు రెండు ఎంపీలు గెలిపించి ఒక రాష్ట్రాన్ని ఒక దారిలో పెట్టే దిశలో ఈరోజు అక్కడ ప్రభుత్వాన్ని ఈయన అండదండలతో అటు కేంద్రంలో ఇటు రాష్ట్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి ఒక సమగ్రమైన సమగ్రమైన రాష్ట్రాన్ని తీసుకెళ్తూ కేంద్రం నుంచి రావాల్సిన బడ్జెట్లు ఈ ఆరు నెలల్లో రావాల్సిన వేల కోట్ల రూపాయలు రాష్ట్రాన్ని తీసుకొచ్చి ఒక మార్గంలో తీసుకెళ్తున్న తరుణంలో నువ్వు ఆయన పట్టుకొని మాట్లాడడం అనేది ప్రజలందరూ నిన్ను ఆ ప్రజలందరూ తెలిసింది ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏం జరుగుతుంది. నిన్ను నువ్వు ఎప్పుడైతే రాష్ట్రానికి ఈ యొక్క ఇండియాకి వస్తావో ఆ రోజు నీ మూల్యం తప్పకుండా ఉంటుంది. ఎక్కడున్నా నిన్ను అడ్డుకోవడం కంపల్సరీ ఉంటుంది. అక్కడ ఏపీలో వెళ్తే ఏపీలో అయితే వెళ్ళావు కాబట్టి నువ్వు హైదరాబాద్లో ఉంటావు. నువ్వు కన్నడ అతను కన్నడలో తమిళ అతను నాకు తెలియదు, కన్నడ అతను కన్నడ నువ్వు కన్నడ రాష్ట్రంలో ఏమైనా చేసుకోరా బాబు, కానీ ఇక్కడ మాత్రం నువ్వు ఇలాంటి చేతలు చేయకు.
కన్నడ కన్నడ
నీవు ఫిలిం ఛాంబర్లో నువ్వు అదే అక్కడ అవును అవును అక్కడ అదంతా ఇక్కడ వచ్చి ఏదో ఇక్కడ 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 ఈ తెలుగు రాష్ట్రాల్లో చేస్తున్న నడుస్తుంది అనుకుంటున్నావు, ఇక్కడ అస్సలు నడవనీయము.
కన్నడ రాష్ట్రంలో అతన్ని తరిమేశారు కదా. ఇప్పుడు అతను బెంగళూరులో పోటీ చేశాడండి, అతను డిపాజిట్ కూడా రాలే బెంగళూరులో పోటీ చేస్తే.
ఇంకా తెలంగాణలో ప్రత్యేకమైన మాకు ఓ ఏమంటుంది పటిమ చాలా గట్టిగా ఉంటుంది. ఏపీ కన్నా మేము చాలా పట్టుదలతో ఉంటాము. నేను ఇక్కడ వచ్చినప్పుడు కంపల్సరీ నేను పట్టుకొని తంతం బిడ్డ, నువ్వు ఇంకోసారి ఇలాంటి వ్యాఖ్యలు చేయొద్దని నేను నేను స్ట్రాంగ్గా అతనికి నేను జనసేన పార్టీ తరఫున నేను ఒక ఆయనకి స్ట్రాంగ్ కా చెప్తున్నాను. తప్పనిసరి అతను ఎప్పుడైతే కంట్రీకి వస్తాడో అతను వదిలేదు. ఇంకోసారి pawan kalyan గారి మీద మరీ ముఖ్యంగా హిందూ హిందూ ధర్మాన్ని మీద మాట్లాడేది అది ఎంత మాట్లాడుతుండో దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం.
అంటే మీకంటే కూడా bjym ఎక్కువ యాక్టివ్గా ఉంది ఈ విషయంలో అనిపిస్తుంది నాకు. అంటే bjym ఇవాళ మొత్తం నిరసన దీక్ష చేసింది, నిరసన తెలియజేసింది, అతన్ని మా నుంచి బహిష్కరించాలని మొత్తం ప్రోగ్రామ్ చేసింది. మీరు కొంచెం వెనకబడ్డట్టున్నారేమో అనిపిస్తుంది.
లే లే మేము ఈరోజు మేము టీటీడీ హిమాయత్ నగర్ టీటీడీ they అక్కడ వెంకటేశ్వర స్వామి ఆలయంలో మేము మౌన దీక్ష చేసినాము. ఈరోజు మౌన దీక్ష అక్కడ ఒక ఆలయం శుద్ధి చేసే కార్యక్రమం చేసుకున్నాము.
ఓకే, ఆ ప్రోగ్రాంలో ఉన్నారు మీరు.
మాకు కూడా ఈ ప్రోగ్రామ్ మేము అసలు మేము ఇమ్మీడియట్లీ రియాక్ట్ అవుతాము, అదేం కాదు. కాకపోతే ఈ చిల్లరగాళ్ళతో ఎందుకని మనం ఇది చేసినాము, అందుకే చెప్తున్నా. అతను లేడు కాబట్టి మేము రియాక్ట్ కాలేదు. ఎక్కడో బయట ఉన్నాడు అతను, అతను ఉంటే మేము రియాక్ట్ అయ్యేవాళ్ళం. అతను లేనప్పుడు చేయడం ఎందుకని మేము రియాక్ట్ కాలేదు.
మీరు మరి మీరు మీరు డిమాండ్ చేయరా మా నుంచి అతన్ని బహిష్కరించాలని డిమాండ్లు మీరు ఏం చేయరా?
తప్పకుండా చేస్తాం. అతను వచ్చి
bjym అయితే డిమాండ్ చేస్తుంది, భారతీయ యువమోర్చా.
మేము కూడా తప్పకుండా చేస్తాము. మా నుంచి మొత్తం అతను తొలగించాలి, అతను కంప్లీట్గా మా అసోసియేషన్ నుంచే మొత్తం తొలగించాలని మేము కూడా మా తరఫున కూడా మేము లెటర్ ఇవ్వడం జరుగుతుంది తప్పకుండా.
ఇప్పుడు మెగా ఫ్యామిలీనే ఎంతో కొంత అండగా ఉండి, అన్నయ్య నేను ఎన్నికల్లో పోటీ చేస్తాను, మా ఎన్నికల్లో నన్ను ఆశీర్వదించండి అన్నయ్య అని చిరంజీవి గారి దగ్గరికి వెళ్ళాడు ఈ మహానుభావుడు ప్రకాష్ రాజ్.
అవును అవును,
వెళ్తే చిరంజీవి గారు అవన్నీ నేను చూడను, నాగబాబు గారు చూస్తారు ఆ విషయాలు, నాగబాబు గారిని వెళ్ళి కలవండి, నా సంపూర్ణమైన సహకారం ఆశీస్సులు ఉంటాయని చెప్పారు. నాగబాబు గారి దగ్గరికి వెళ్ళారు. నాగబాబు గారు సపోర్ట్ చేశారు. చేసిన తర్వాత అయినప్పటికీ ఈయన ఓడిపోయారు. ఓడిపోవడానికి కారణం ఏంటి? ఈయన అహంకారం, ఈయన బలిసి కొట్టుకోవడం తత్వం,
ఇట్లాంటి మాటలే మాట్లాడే, ఇట్లా దోటి దూలు ఇలాంటి మాటలే మాట్లాడేటి కాంట్రవర్సీ అంతా.
దీనివల్ల నో నోటి దూల నోటి దూల అహంకారం, తానే గొప్ప అనుకునే ఒక ఈగోయిస్టిక్ పర్సనాలిటీ. సో ఇవన్నిటి కారణంగా ఆయనకున్న దుర్లక్షణాలు, ఒంటి నిండా ఉండే మానసికమైన దుర్లక్షణాల వల్ల ఆయన ఓడిపోయాడు. పక్కన పెట్టారు. ఎంత మెగాస్టార్ గారు ఆశీస్సులు ఉన్నా కానీ పోటీ చేసేవాడు ఎదవనుకోండి, వాడిని ఎట్లా గెలిపిస్తారు?
అవును
సో అతనికంటే గుడ్డి కంటే మెల్ల మేలు అని జనం ఆ రోజు అనుకున్నారు మా సభ్యులు.
అవును,
ఆ గుడ్డు కంటే మెల్ల మేలు అంటే మంచు విష్ణు మేలు అనుకుని అతనే గెలిపించుకున్నారు గెలిపించుకున్నారు.
మంచి నిర్ణయాలు ఇచ్చారు అప్పుడు, గెలిపించుకున్నారు.
సో అలాంటి వాడు ఇవాళ ఆ రోజు రాజలింగం గారు, మీరు చాలా రోజుల నుంచి చిరంజీవి గారి ఫ్యామిలీతో ట్రావెల్ అవుతున్నారు. ఆ రోజు ఇతని వల్ల మెగా ఫ్యామిలీని ఓడించినంత గర్వాన్ని మంచు ఫ్యామిలీ ఫీల్ అయింది. వాస్తవానికి మెగా ఫ్యామిలీ అనేది ఒక మేరునగ పర్వతం, ఒక ఎవరెస్ట్ శిఖరం, ఎవరు టచ్ చేయలేరు.
అవును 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 అవును
కానీ ఆ రోజు ఇతని వల్ల, ఇతని బ్యాడ్ కండక్ట్ వల్ల పొరపాటుగా pawan kalyan చిరంజీవి గారు ఆశీస్సులు ఇవ్వడం వల్ల, నాగబాబు గారు ఇతను సపోర్ట్ చేయడం వల్ల ఇతని ఓటమిని కాస్త వాళ్ళ ఫ్యామిలీ ఓటమిగా ఇతని మచ్చంతా కూడా, ఇతని యొక్క బ్యాడ్ అంతా కూడా వాళ్ళు అనుభవించారు.
అవును
అవమానాన్ని వాళ్ళు ఫీల్ అయ్యారు.
అవును అవును
అవునా కదా? అంతటి ఫ్యామిలీకి, ఆ ఫ్యామిలీలో సభ్యుడైన చిరంజీవికి స్వయంగా తమ్ముడు, ఒక రకంగా చెప్పాలంటే కొడుకులాగా చిరంజీవి భావిస్తాడు.
pawan kalyan. అవును
చిరంజీవి గారిని తండ్రిలాగా pawan kalyan గారు భావిస్తారు. అలాంటి వ్యక్తిని పట్టుకొని మీరు ఈ రకంగా చేయడం అంటే తిన్నింటి వాసాలు లెక్క పెట్టడమేగా, అంతేనండి?
అవును అవును. అదైతే ఇప్పుడు ఏదైతే చిరంజీవి గారికి వెళ్ళి నాగబాబు మీరు వెళ్ళమని చెప్పిన విషయం అయితే అదందరూ తెలిసిన విషయమే. నీకు చేయలేని పరిస్థితుల్లో కూడా నీకు ఈరోజు అంటే ఆ ఎలక్షన్ ఒకటే పక్కన పెట్టేస్తే చిరంజీవి గారు మెగా ఫ్యామిలీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక కన్నుసైగ చేస్తే నీకు ఇండస్ట్రీలో ఉండవు, ఒక కన్నుసైగ ఇండస్ట్రీలో ఉండవు. కానీ వాళ్ళు అలాంటి వాళ్ళు కాదు. ప్రతి ఒక్కరు ఇండస్ట్రీలో రావాలి. ఎన్ని రాష్ట్రాలకు ఎక్కడికి వచ్చినా, ఎక్కడ నలుమూలకి వచ్చినా ఆ కళామ్మ తల్లి ఎవరికి అవకాశం ఇస్తే వాళ్ళు ముందుకు ఎదగాలి అనే ఆకాంక్ష ఆయన మన చిరంజీవి గారి దగ్గర ఉంటుంది, pawan kalyan దగ్గర ఉంటుంది, నాగబాబు దగ్గర వాళ్ళ కుటుంబం మొత్తంలో ఉంటుంది. అందరూ ఎదగాలని చూసే వ్యక్తి కాబట్టే నీకు ఆ రోజు అవకాశం ఇస్తే నీకు సపోర్ట్ చేయడం జరిగింది. సపోర్ట్ చేస్తే ఈ రోజు నువ్వు ఏదైతే ఎవరైతే నీకు సపోర్ట్ చేసారో వాళ్ళ మీదకే నువ్వు ఎదురుదాడి చేసి నీకు వస్తున్నావు. నిన్ను ఎవడు, నువ్వు కన్నడవి, ఎదురుదాడి చేసినంత మాత్రాన నువ్వు కన్నడ నిన్ను ఎవడు పట్టించుకోడు. కానీ
అదే అండి, నీ సంస్కారం ఏంది?
నీ
నీ నీ నీ వ్యవస్థ
అన్నం పెట్టినోడికే సున్నం పెట్టిన రకం అంటారు తెల తెలంగాణ అసలు అన్నం పెట్టినోడికే సున్నం పెట్టిన.
నీ సం ఇది సంస్కారమా? ఎంత పొగరు పెట్టి కొట్టుకుంటున్నాడండి మా ప్రకాష్ రాజు.
అవును,
ఎంతసేపటికి నేనేదో గొప్ప, నేనేదో తోపు తురుమని చెప్తాడు. కానీ నేను ఇంతకుముందు ఒక వీడియో చేశాను రాజలింగం గారు, లెఫ్టా రైటా కాదయ్యా, లెఫ్టిస్ట్ రైటిస్ట్ కాదయ్యా, ఆయన హ్యూమనిస్టు అని ఒక ఒక వీడియో చేశాను రాజలింగం గారు.
హ్యూమనిస్ట్ చూశాను, చాలా బాగుంది. అవును
అయితే ఇవాళ ప్రకాష్ రాజు ఏమి ఇష్టండి, లెఫ్టిస్ట్ అని చెప్పుకుంటాడు. ఏం ప్రయోజనం అండి లెఫ్టిస్ట్ వల్ల? pawan kalyan గారు తన కష్టార్జితం నుంచి ఆరు కోట్ల రూపాయలు ఇచ్చారు రాజలింగం గారు.
అవును,
మరి ఈయన ఎంత ఇచ్చాడు? పోనీ ఈ తెలుగు రాష్ట్రాల్లో ఇంత ఉపద్రవం వచ్చింది కదా, నువ్వు జాతీయ స్థాయిలో అవార్డు అందుకున్నావు కదా, తెలుగుకేం ఒరిగిందండి? నువ్వు తెలుగు ప్రజలకు నువ్వేమైనా చేసావా అంటే ఏమీ చేయలేదు ఆయన.
ఆయన ఉన్నయ్యకపోగా pawan kalyan గారు ఆయన డబ్బులు ఇప్పుడు ప్రస్తుతం ఆయన షూటింగ్లు చేయట్లేదు. గత వన్ ఇయర్ నుంచి షూటింగ్ కూడా మానేసాడు, వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి షూటింగ్ మానేసిండు. ఆయన డబ్బులు లేవు. డబ్బులు లేకుండా సరే అప్పు చేసి మరీ డబ్బులు ఇచ్చే వ్యక్తి ఆయన. ఆయన చివరికి ఎక్కడికైనా అప్పులు తెచ్చైనా సరే ఒక రాష్ట్రంలో ప్రజలు ఇబ్బంది పడుతున్నారంటే ఆ సమస్యను తెలుసుకొని అతని దగ్గర డబ్బులు లేకున్నా సరే బయట బయట అప్పు తెచ్చి డబ్బులు ఇచ్చే రకం. ఈ వీళ్ళంతా మీరు ఇలా ఈ ఇండస్ట్రీలో సంపాదించుకొని ఈ ఇండస్ట్రీలో సంపాదించుకొని దాచుకునే రకం వీళ్ళంతా. pawan kalyan pawan kalyan గారు అతని సొంత డబ్బులు డబ్బులు మొత్తం దారపోసే వ్యక్తి ఆయన. ఇప్పుడే కాదు, గత రెండు సంవత్సరాల నుంచి కూడా మన అక్కడ రైతులకు కానీ అందరికి కానీ డబ్బులు ఇస్తూ వచ్చాడు. అదే క్రమంలో మొన్న వచ్చిన వరదలకు కూడా ఇప్పుడు ఆయన డిప్యూటీ సీఎం అయిన తర్వాత కూడా ఇక్కడ తెలంగాణ రాష్ట్రాన్ని కూడా శ్రీ రేవంత్ రెడ్డి గారు ఇక్కడ కూడా కోటి రూపాయలు ఇవ్వడం జరిగింది, అక్కడ కోటి రూపాయలు ఇవ్వడం జరిగింది, మళ్ళీ అక్కడ పంచాయతీరాజ్లకు వాళ్ళకి డబ్బులు ఇవ్వడం జరిగింది.
రైట్,
అందరికి ఆరు కోట్ల రూపాయలు మొన్న ఈ మధ్య ఇవ్వడం జరిగింది.
అవునండి.
నువ్వు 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 ఫస్ట్ షూటింగ్ చేసిన డబ్బులు ఒక ఒక ఒక్క సినిమా అయినా ఇచ్చి చూడను ఆయన. అప్పుడు ఇచ్చినాక నువ్వు వీళ్ళ గురించి మాట్లాడాలి, pawan kalyan గురించి మాట్లాడాలి.
ఎప్పుడైంది?
ఫస్ట్ నువ్వు డబ్బులు ఫస్ట్ రా ఈ యొక్క ఏదైతే తెలుగు రాష్ట్రాల గురించి మాట్లాడుతున్నప్పుడు నువ్వు కొంత డబ్బును ఏదైతే సంపాదించుకున్నావో అది కూడా నీ డబ్బు కాదురా బాబు, అది మా తెలుగు రాష్ట్రాల తెలుగు ప్రజల డబ్బు నువ్వు నీ దగ్గర ఉంది, అది ఫస్ట్ ఇయ్యి నువ్వు. ఆ ప్రజలకు ఆ డబ్బు ఇచ్చిన తర్వాత డబ్బులు అంటే దానపోయాకు ఇక్కడ సీఎం రిలీఫ్ ఫండ్కో అక్కడ సీఎం రిలీఫ్కో ప్రజలకో దానం చేయి, అప్పుడు నువ్వు మాట్లాడు pawan kalyan గురించి.
రైట్. ఫైనల్గా ముప్పై తారీఖు వస్తే ఆయన మాటకు మాట చెప్తా, మొత్తం తాట తీస్తా అంటున్నాడు. మరి ఏం చేస్తారు మీరు?
తాట మేమే తీస్తాం అతను, ఆడు తాట మేము తీస్తాం. ఫస్ట్ తెలంగాణలో తాట తీస్తాం, వాడు రాగానే తాట తీస్తాం, వాడికి తాట కంపల్సరీ తీస్తాము. నేను వచ్చినాక మాట్లాడతా అని చెప్పి ఈరోజే చూసిన నేను కూడా ట్వీట్ అది నేను బయట షూటింగ్లో ఉన్నాను, నేను వచ్చిన తర్వాత ముప్పై తారీఖు దాకా మీ ప్రతి మాటకి సమాధానం ఇస్తాడు. సమాధానం ఇచ్చే ఛాయిస్ కూడా నీకేం, నా తాట మేమే తెలంగాణలో ఉన్నటువంటి నాయకత్వం కానీ, ఇక్కడ ఉన్నటువంటి మా తెలంగాణ రాష్ట్ర నాయకులు కానీ, ఇక్కడ ఉన్న క్యాడర్ కానీ, ఆ తాట మేమే తీస్తాం. అక్కడ దాకా పోయే అవసరం కూడా లేదు.
రైట్.
కంపల్సరీ అతను పట్టుకుంటాం.
రైట్, thank you అండి.
Thank you, thank you అండి.